బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం జిల్లా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆగ్రహించిన ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ని దూషిస్తున్నటువంటి ఆడియో కాల్స్ వైరల్ కావడంతో ఎమ్మెల్యే బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. కార్యాలయానికి చేరుకున్న పోలీసులు అభిమానులను అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాలు వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక ఎమ్మెల్యే ఆఫీసు ముందు అభిమానులు బైఠాయించారు. తన కట్టె కాలే వరకు టీడీపీతోనే ఉంటానని ఎన్టీఆర్ గతంలో చెప్పారని, టీడీపీకి ఎప్పుడు అవసరం వచ్చినా పని చేస్తానని చెప్పిన ఎమ్మెల్యే ఇప్పుడు ఎందుకు అలా దూషించారో చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు. నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు. నా శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. గలాట జరిగింది. నా అంత వాడైతే వేయను అన్నట్టు వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్ లేవు, పర్మిషన్ లేవు,
ఏమో మనకి ఉందన్నా,
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు లేనా మనకి
వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
లోకేష్ ఎట్లా పెట్టుకు
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఇప్పిస్తారు నువ్వు?
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా,
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా వేపిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్నా.
లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడా? సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలేదా?
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం. మనం సినిమా కొంటే
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
సార్ గురించి మాట్లాడతాడా? చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది? లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది? మనకేంది ఏంది? ఆడదు సినిమా,
సరేనా.
సినిమా ఆడదు, పంపించాను.
పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు నియోజకవర్గ.
పరంగా ఎటువంటి సంబంధం లేదు. మనం రాజకీయాల్లో సంబంధమే. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతామన్నప్పుడు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం. మేము ఆ పొద్దు కూడా నేను నా కంట కాలే వరకు టిడిపితో ఉంటాను అంటాడు. సార్ వాళ్ళకి వాళ్ళకి 1.25 లక్ష ఉంటాయి. ఈయన ఎవరు సార్ అనేది ఆ మాట అనకూడదు. సో ఫ్యాన్స్ గా మేము ఖండిస్తున్నాం.
కాదు సార్, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి, సార్, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఇన్ని దుర్భాషలు ఆడాల్సిన అవసరం ప్రజాస్వామ్యం సార్.
మాకి మా ఎన్టీఆర్
ఆయనకి ఈయనకి ఏం సంబంధం?
ప్రజాస్వామ్యం ఎవడుంది? ఇంకా మా ఎన్టీఆర్ గారికి క్షమాపణ కోరాలి.
వాళ్ళ కుటుంబం ఏందన్నా హీరోని దుర్భాషలు ఆడాల్సిన అవసరం ఏముంది?
క్షమాపణ కోరాలి.
ఇక అనంతపురం జిల్లా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆగ్రహించినటువంటి అభిమానులు మాత్రం ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. అక్కడ పూర్తి స్థాయిలో కూడా వాతావరణం కూడా ఘర్షణాత్మకమైనటువంటి పరిస్థితులు అభిమానులు కూడా డిమాండ్ చేస్తున్నారు ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పాలని. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని అనంతపురం నుంచి మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, పూర్తి స్థాయిలో దగ్గుబాటి వ్యాఖ్యలు మాత్రం అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది. వారు కూడా పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అక్కడ అప్డేట్స్ ఏంటి?
ఇప్పుడు ప్రస్తుతం మనం అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర ఉన్నాము. అయితే ఏదైతే నిన్నటి రోజు నుంచి కూడా సోషల్ మీడియాలో ఎమ్మెల్యే దగ్గుబాటి జూనియర్ ఎన్టీఆర్ ని అసలు వార్ 2 సినిమాను ఆడించమని చెప్పేసి చేస్తున్న మాటలు పూర్తిగా వైరల్ అవుతున్నాయి. అయితే లోకేష్ ని నారా కుటుంబము అలాగే జూనియర్ నందమూరి కుటుంబంకి మధ్య కూడా గత కొంతకాలంగా గ్యాప్ వస్తుందన్న సమాచారం అయితే చాలా మందికి తెలుసు. అయితే దీనికి సంబంధించి కూడా వార్ 2 సినిమాని ఎలా ఆడిస్తారంటూ ఓ వ్యక్తితో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మాట్లాడిన మాటలు పూర్తిగా సోషల్ మీడియాలో వైరల్ అవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా తీవ్ర స్థాయిలో ఈ విషయం పైన మండిపడుతున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ దాని మీద ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అయితే ఆ వీడియోలో ఆ ఆడియోలో మాట్లాడింది తను కాదని, గత కొంతకాలంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తన పైన రాజకీయ కుట్ర కొనసాగుతుందని, అందులో భాగంగానే తన వాయిస్ ని అక్కడ పెట్టి కొంతమంది రాజకీయ లబ్ధి కోసం ఈ విధంగా తన మీద దుష్ప్రచారాన్ని చేస్తున్నారని చెప్పారు. ఇప్పటికే ఆ విషయం పైన కూడా జిల్లా ఎస్పీ జగదీష్ బాబుకి ఫిర్యాదు చేశారని, అయితే ఆ పోలీసులు విచారణలో ఏదైతే ఉంటుందో పోలీసులు విచారణలో ఆడియో నాదా కాదా అని తేలుతుందని చెప్పారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏమైనా మనసు నొచ్చుకొని ఉంటే కనుక తాను జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి క్షమాపణ చెప్తున్నా అని చెప్తున్నారు. ఎందుకంటే నేను మాట్లాడిన ఆ ఆడియోలో అయితే నా పేరు ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి క్షమాపణ చెప్తున్నాను. తను చిన్నప్పటి నుంచి కూడా నందమూరి ఫ్యామిలీ జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, బాలకృష్ణ, సీనియర్ ఎన్టీఆర్ సినిమాలు చూస్తూ వాళ్ళ అభిమానిగా వచ్చి పెరిగినవన్నీ. అయితే ఈ రోజు టీడీపీలోకి వచ్చిన తర్వాత రాజకీయ కుట్రలో భాగంగానే ఈ ఆడియో వైరల్ అవుందని చెప్పారు. అయితే ఈ విషయం అంతా తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున అనంతపురం అర్బన్ నియోజకవర్గం tdp కార్యాలయాన్ని ముట్టడించారు. పెద్ద ఎత్తున కూడా కార్యాలయం ముందు కూర్చొని ఎమ్మెల్యే దగ్గుబాటి డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నిదానాలు కూడా చేసిన పరిస్థితి అయితే మనకు తెలిసింది. ఒక్కసారిగా ఉధృత పరిస్థితి, ఉధృత వాతావరణం కూడా ఇక్కడ నెలకొనింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎప్పుడు కూడా టీడీపీతోనే ఉంటా తన కట్టకాలే వరకు అని చెప్పారు. అయితే టీడీపీకి ఎన్టీఆర్ కి మొదటి నుంచి సంబంధం ఉంది, మధ్యలో ఈయన ఎందుకు ఇలా ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది? ఎక్కడో కూర్చొని నాలుగు గోడల మధ్య క్షమాపణ చెప్పడం కాదు, బహిరంగంగా వచ్చే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ క్షమాపణ చెప్పి తీరాలని చెప్పేసి కూడా అభిమానులు డిమాండ్ చేసిన పరిస్థితి మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే ఆ ఆడియో ఈవెంట్ లో కూడా జూనియర్ ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు అంటే మా తాతగారు ఆశీస్సులు నా మీద ఉన్నంత వరకు కూడా నన్ను ఎవరు కూడా ఆపే ప్రసక్తే లేదు అని చెప్పారు. అయితే అభిమానుల చొరవతో ఈ రోజు ఇంతవరకు ఈ స్థాయిలో ఎదిగానని, నన్ను ఎవరు కూడా ఆపలేరని వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితి. అయితే ఈ వ్యాఖ్యలతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంచెం గతంలో కూడా టీడీపీకి అలాగే జూనియర్ ఎన్టీఆర్ కి మధ్య కొంచెం వార్ నడుస్తుందని చెప్పొచ్చు. ఫ్యామిలీ విషయాలు కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉంది.
కావు అనేది ప్రధానంగా ఎమ్మెల్యే చెప్తున్నటువంటి మాట. అయితే దీనికి సంబంధించినటువంటి తనకు సంబంధం లేదని కూడా ఎమ్మెల్యే అంటున్నారు. కానీ అభిమానులు మాత్రం అక్కడ పూర్తి స్థాయిలో నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు. అక్కడ అభిమానులు ఎవరైనా ఉన్నారా? వారి స్పందన తెలియజేసేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఇంతవరకు కూడా ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున అభిమానులు అయితే తీవ్ర స్థాయిలో ధర్నా చేశారు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే దగ్గుబాటి వచ్చి క్షమాపణ చెప్పాలన్నారు. ఇప్పుడే దాదాపు వందల సంఖ్యలో ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే ఇంటిని చుట్టుముట్టారు. అయితే దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఎన్టీఆర్ అభిమానులందరినీ కూడా సర్ది చెప్పి ఇక్కడ నుంచి పంపించేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం కూడా ఆ ఎమ్మెల్యే ఇంటి వద్ద కూడా ఉన్నాము. ఇక్కడ పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు పెద్ద ఎత్తున. అయితే ఇప్పటి వరకు అయితే అభిమానులు అంతా ధర్నా చేశారు, వాళ్ళకి సర్ది చెప్పి మొత్తం అందరినీ పంపించేశారు. అయితే ఎమ్మెల్యే దగ్గుబాటి మాత్రం ఖచ్చితంగా వచ్చి తమని బహిరంగంగా వచ్చి ఎదురుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి అభిమానులు కోరారు.
అభిమానులు సంతృప్తి చెందలేదని భావించాలి, ఎందుకంటే ఎమ్మెల్యే తర్వాత వీడియో రిలీజ్ చేసినప్పటికీ.
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ఆడియో మాట్లాడింది ఎమ్మెల్యే దగ్గుబాటి అని చెప్పేసి ఘంటాపరంగా అభిమానులు చెప్తున్నారు. అయితే అభిమానానికి సినిమాకి పార్టీలకి సంబంధం పెట్టకూడదని చెప్పేసి ఆ ఎన్టీఆర్ మీద అభిమానంతోనే ఈ రోజు మేమంతా ధర్నా కార్యక్రమం చేపడుతున్నామని అయితే ఎమ్మెల్యే ఈ విధంగా మాట్లాడకూడదని చెప్తున్నారు. అయితే ఎమ్మెల్యే మాత్రం ఆ ఆడియోలో మాత్రం మాట్లాడింది నేను కాదని స్పష్టంగా చెప్తున్నారు. అది పోలీసులకు కంప్లైంట్ ఇచ్చామని చెప్తారు. అయితే అభిమానులు మాత్రం ఇంతవరకు కూడా పెద్ద ఎత్తున ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. అయితే ఈ వీడియోలో చెప్పిన సందేశం కాదు, తప్పకుండా తమ ఎదురుగా వచ్చి క్షమాపణ చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తారు.
Anantapuram జిల్లా urban MLA Daggubati Prasad junior NTR మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో ఆగ్రహించినటువంటి ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించారు. జూనియర్ ఎన్టీఆర్ని దూషిస్తున్నటువంటి ఆడియో కాల్స్ వైరల్ కావడంతో ఎమ్మెల్యే బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. ఇక కార్యాలయానికి చేరుకున్నటువంటి పోలీసులు అభిమానులను అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక ఎమ్మెల్యే ఆఫీసు ముందు అభిమానులు బైఠాయించారు. తన కట్టె కాలే వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటానని ఎన్టీఆర్ గతంలో చెప్పారని, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అవసరం వచ్చినా తాను పని చేస్తానని చెప్పినటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు ఎందుకు అలా దూషించారో చెప్పాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు.